ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనమును మనము చదువుకుందాం. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయములో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. మన ప్రభువైనటువంటి దేవుడు తన ప్రజలుగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలీలతో, తన జనాంగముగా తన స్వాస్యముగా పిలువబడుతున్నటువంటి ఇశ్రాయేలీలతో ప్రభువు ఈ మాట మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఎవరైతే నన్ను ప్రేమిస్తూ ఉంటారో, నా ఆజ్ఞలను గైకొంటూ ఉంటారో అలాంటి వారి విషయములో 1000 తరముల వరకు నేను కరుణించువాడనై ఉన్నాను అని ప్రభువు స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నా. ఆయన మనుషుల దగ్గర నుండి కోరుకుంటుంది ఏంటి అనంటే ఆయనను మనము ప్రేమించాలి అని. ఎందుకు ప్రభువుని మనము ప్రేమించాలి అనంటే ఆయనే మొట్టమొదటిగా మనలను ప్రేమించారు. ఆయన తన ప్రేమను మన మీద ప్రతిరోజు కూడా, ప్రతి క్షణము కూడా ఆయన తన ప్రేమను కనుపరుస్తూ ఉన్నాడు. ఈ రోజున మనము సజీవులముగా ఉన్నాము అనంటే, ఈ రోజున మనము ఈ రీతిగా ఉన్నాము అనంటే ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఆయన మనలను ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి ప్రతిదినము కూడా మనకు సహాయం చేస్తూ ఆయన మనలను ఈ సజీవులుగా ఉంచుతూ ఉన్నాడు. అందుకనే ఆయన మనలను అన్ని విషయాలలో ప్రేమిస్తూ మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన బిడ్డలమైనటువంటి మనం ఏం చేయాలి అంటే ఆయనను ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. ఆయనను ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలను మనము గైకొంటూ ఉండాలి. దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు ఆజ్ఞలను అనుగ్రహించాడు. ఎందుకు ప్రభువారు ఆజ్ఞలు ఇచ్చాడు అనంటే దేవునికి వారికి మధ్య అవి ఒక నిబంధనగా ఉండాలి అని, దేవునికి వారికి మధ్య ఒక ప్రమాణములుగా అవి ఉండాలి అని దేవుడు ఇశ్రాయేలీలకు ఆ ఆజ్ఞలన్నిటిని కూడా అనుగ్రహించా. ఆయన అంటాడు కదా, మీరు ఈ ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల ఈ భూమి మీద మీరు అభివృద్ధి చెందుతారు అని ప్రభువారు మాట్లాడాడు. అలాగైతే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలారా, ప్రభువుని మనము ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలను గైకొంటూ మనము ఉంటే ఆయన మన తరం వరకు మాత్రమే కాదు, కానీ మనకు రాబోయేటువంటి తరముల మీద కూడా తన కరుణను తన కటాక్షమును ఉంచుతాడు. కాబట్టి దేవుని ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలను మనము గైకొనేటువంటి వారముగా ఉందాం. ప్రభు లేఖనములో మనం చదువుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క ఆజ్ఞలు భారమైనటువంటివి కావు అని వ్రాయబడి ఉంది. దేవుని ఆజ్ఞలు భారమైనవి కావు, అవి మనము అనుసరించలేనంతగా అవి ఉండలేదు, కానీ అవి మనకంత భారాన్ని తీసుకొచ్చేటువంటి విధముగా లేవు. కనుక దేవుని ఆజ్ఞలను మనము అనుసరించి నడుచుకుందాం. ఆయనను ప్రేమించేటువంటి మనస్సు కలిగి ఆయన ఆజ్ఞలను మనము అనుసరించి గైకొనినప్పుడు దేవుడు మనలను ప్రేమించి తన కటాక్షమును, తన కనికరమును, తన ప్రేమను మన మీద ఉంచటం మాత్రమే కాదు, కానీ మన రాబోయేటువంటి జనరేషన్స్ మీద కూడా ప్రభువు తన ప్రేమను, తన కనికరమును ఉంచి దేవుడు తన శ్రేష్టమైనటువంటి కరుణను, కటాక్షమును వారి మీద ఉంచుతాడు. కనుక ప్రభువుని ప్రేమిద్దాం, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొందాం. రాబోయేటువంటి తరమునకు దీవెనకరముగా ఉందా. రాబోయేటువంటి నీ తరానికి దేవుడు తన శ్రేష్టమైనటువంటి కరుణను నీ మీద, నీ కుటుంబం మీద సమృద్ధిగా ప్రభువారు క్రొమ్మరించునుగాక.